నమస్తే, ఇవాల్టి వార్తలకి స్వాగతం. రామగుండం నియోజకవర్గం తెలంగాణ చీడ మాజీ సిఎం కేసీఆర్ రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మీద అనుచిత వ్యాఖ్యలను చేయడాన్ని ఖండిస్తూ ఎన్ఎస్యుఐ అధ్యక్షులు దాసరి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో చౌరస్తా మెయిన్ సెంటర్లో కేసీఆర్ దిష్టిబొమ్మ దహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి మరియు కల్వ లింగస్వామి, బొంతల రాజేష్ హాజరై అభివృద్ధి ప్రదాత అలుపెరగని ప్రజాసేవకులు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ని మీద లేనిపోని నిందలు వేస్తే ఊరుకోమని అన్నారు.
ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈరోజు గోదావరిలో నీళ్లు లేవు, గోదావరి గోస అంటారు. అరే సిగ్గులేనోడా, ఈరోజు గోదావరిలో నీళ్ళు ఆపితే ఆడ కాళేశ్వరము, అన్నారము, సుందిల్ల బ్రిడ్జిలన్నీ కూలిపోయే ప్రమాదం ఉన్నదని ఈరోజు నీళ్ళని గోదావరిలోకి వదిలి ఈరోజు ఏదైతే ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళతో మాట్లాడి అది ఏదైతే కూలిపోయే కాళేశ్వరాన్ని మళ్ళీ కూడా మంచిగా నిర్మించేటందుకు, ఆ పగుళ్ళన్నీ కూడా పోగొట్టేటందుకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. సిగ్గు లేకుండా కేవలం డబ్బుల కోసం ఈరోజు కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి 1,00,000 కోట్లు సంపాదించుకొని ఆ భాగవతం అంతా బయట పడుతుందని ఈరోజు గోదావరిలో నీళ్లు లేవని గౌరవ ఎమ్మెల్యే గారి మీద అవాకులు చేవాకులు పేలుతా ఉన్నారు. మీ జీవితం మొత్తం 10 సంవత్సరాలు తెలంగాణ నేలిరు, 10 సంవత్సరాల రామగుని మీద ఒకడు ఈరోజు అనవసరంగా అవాకులు చెవాకులు పేలుకుంటా, ఈరోజు ఒకని మీద ఒకడు మాటలు చెప్పుకుంటా ఈ రామగుండం మొత్తాన్ని అప్రతిష్ట పాలు చేసేటందుకు ప్రయత్నం చేస్తా ఉన్నా రామగుండంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ నాయకులకు హెచ్చరిస్తా ఉన్నాం, బిడ్డ ఖబర్దారు, ఒక్కొక్కడు గుర్తుపెట్టుకోండి. ఈరోజు రామగుండాన్ని 119 నియోజకవర్గాలలో అభివృద్ధిలో నంబర్ 1గా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఇప్పటికే దాదాపుగా 500 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఈ రామగుండాన్ని ముందుకు తీసుకెళ్తున్న గౌరవ రాజ్ ఠాకూర్ గారికి రామగుండం ప్రజలు నీరాజనం పడతా ఉన్నారు, బ్రహ్మరథం పడతా ఉన్నారు. ఒక సంవత్సరం అయ్యే లోపుగా రామగుండం ముఖ చిత్రం మార్చి ఈ 119 నియోజకవర్గాలలో రామగుండాన్ని నెంబర్ 1గా తీర్చిదిద్దే.
KCR down, KCR down, KCR down, KCR down, KCR down, KCR down. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.